ఫ్రెండ్స్తో బీచ్కి వెళ్తే ఆ ఎంజాయ్మెంట్ లెవెల్ అనేది అబ్బా వేరే లెవెల్ అబ్బా, అంత ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. మేము కూడా అదేవిధంగా నెల్లూరు మైపాడు బీచ్లో ఫుల్గా అయితే ఎంజాయ్ అయితే చేస్తాం. నైట్ అయితే ఆరు మంది వెళ్దాం అనుకున్నాం, ఇద్దరైతే మామ రాలేంలే అని చెప్పి అనేసారు. నలుగురు అయితే బీచ్కి వస్తాం. వచ్చిన కాడి నుంచి ఆ నీళ్ళల్లో తిరగడం, ఫోటోలు తీసుకోవడం, రీల్స్ తీసుకోవడం, రకరకాలుగా ఎంజాయ్ చేసాం. ఇదంతా ఇలా సాగుతున్న క్రమంలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది మమ్మల్ని అయితే కొద్దిగా ఇబ్బంది పెట్టింది, మిమ్మల్ని అయితే ఫుల్గా నవ్విస్తుంది. వీడియో చివరి వరకు చూడండి.
ఇదిగోండి ఈ ప్లేస్ వచ్చి దీన్ని నెల్లూరు కోనసీమ అంటారు. ఇది నెల్లూరు నుంచి మైపాడు వెళ్ళే మధ్యలో అయితే ఉంటది. అంటే నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు అయితే మాక్సిమం ఒక ఎయిటీన్ నైన్టీన్ కిలోమీటర్స్ దగ్గర నుంచి అలా ఉంటది. మైపాడు దగ్గర నుంచి ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటది. అసలు రోడ్డు అయితే నిజంగా కోనసీమ దగ్గర రావులపాలెం అయ్యి ఎట్లా వెళ్తామో ఆ విధంగా అయితే ఉంటది. అసలు నిజంగా అండి, ఇక్కడ చాలా మంది అయితే కార్లు ఆపుకుని ఫొటోస్ తీస్తూ ఉంటారు. అండ్ రోడ్డు రోడ్డు పక్కన అరటి చెట్లు కానీ, ఈవెన్ టెంకాయ చెట్లు కానీ, టెంకాయ అంటే అదే కొబ్బరికాయ చెట్లు కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. అంటే చాలా చాలా ఎంత ప్లెజెంట్గా ఉంటుంది అంటే వాతావరణం. మేబీ ఇక్కడ ఉండే వాళ్ళు చాలా లక్కీ అనుకుంటా ఉంటా. ఆ ఆ వెదర్ అనేది, ఆ నేచర్ అనేది ఎలా ఉంటదంటే సూపర్ ఉంటది. మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదిగోండి ఈ కొబ్బరి చెట్లు అయితే చూడండి ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. అసలు ఈ సైట్స్ చూడండి, అసలు సూపర్. అసలు మనకి మాకు ఎలా ఉంది అంటే నిజంగా ఒక కోనసీమలో వెళ్తున్నప్పుడు అసలు మేమైతే ఆ సౌండ్ డిస్టర్బెన్స్ అవుద్దని చెప్పి అద్దాలు వేసుకున్నాము. లేకపోతే ఖచ్చితంగా అద్దాలు దించుకుని వెళ్తాం మేము ఇక్కడికి వస్తే. అంత ప్లెజెంట్ ఉంటుంది. చూడండి, ఇదిగోండి చూడండి ఈ కొబ్బరి చెట్లు చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు మాకైతే ఈ ట్రిప్ చాలా చాలా బాగుంది. ఎన్నోసార్లు మైపాడుకు వచ్చాం కానీ ఈ విధంగా అయితే ఎంజాయ్ ఎప్పుడు చేయలేదు. ఇదిగోండి మొత్తలంట ఊరు, ఇప్పుడే ఈ ఊరు కూడా క్రాస్ చేసాము. అసలు మామూలుగా అయితే లేదండి. ఆ మధ్యలో మా వాళ్ళు వచ్చి ఎప్పుడు మా హోటల్స్ లో తింటానే ఉంటాం కదా, ఎక్కడైనా మంచి నాటు టిఫిన్ ఉంటే, నెల్లూరు నాటు టిఫిన్ ఉంటే చూడు మామ, కట్టెల పొయ్యి మీద తిందాం అంటున్నారు. ఆ కట్టెల పొయ్యి మీద తినేది కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తాను.
మావా ఇదిగో మావా పాక టిఫిన్కి అయితే వచ్చాము. కట్టెల పొయ్యి మీద దోశ, బోండా, ఇడ్లీ తినడానికి రెడీ అయితే అయిపోతున్నాం. మామ టేస్ట్ ఎలా ఉంటుందో చూసి చెప్తాం మావా.
మంటల్లో నుంచి రావాలి, లోపల నుంచి
ఇదిగోండి మా ఇంపార్టెంట్ పర్సన్ బోండా
నీకు దండం పెడతా సామె.
తింటా ఉన్నాడు. ఎలా ఉంది హజరత్?
బాగుంది. ఇంతకుముందు వచ్చిన్నాను, చాలా బాగుంది.
నిజం చెప్పు, బాగుందని చెప్పినా చెప్పకపోయినా గట్టి చట్నీ అడిగి చేస్తారులే.
ఏదన్నా కట్టెల పొయ్యి మీద వచ్చే టేస్ట్ వేరు. మా వినోద్ కుమార్ పువ్వాడి.
రా నీకేంద్ర బోండానా దోశ?
వినోద్ దోశ
దోశ అంటే ఎవరా? ఇంకోటి ఇంకో దోశ,
మావా. సుధీర్
ఇంకో దోశ బాబు.
సుధీర్ టేస్ట్ ఎలా ఉంది చెప్పమ్మా.
బాగుందండి.
ఎలా ఉంది వినోద్ గారు టేస్ట్?
చాలా బాగుందండి.
అంటే ఎలా చిన్నప్పుడు మనం ఊర్లో తిన్నట్టుందా?
యాక్చువల్గా పల్లెటూర్లలో తింటే ఆ ఫీల్ వస్తుంది కదా గతంలో.
నిజంగా చెప్పండి, హండ్రెడ్ పర్సెంట్.
సీరియస్గానే, ఎందుకంటే ఈ కారము ఈ చట్నీ అనే టేస్ట్ టౌన్లో తింటే ఆ టేస్ట్ రావట్లేదు. అందుకని పల్లెటూరుకి వచ్చి మరీ బయట తింటున్నాం. ఎందుకంటే ఇక్కడ వాడే ఇంగ్రీడియంట్స్ అవన్నీ వితౌట్ కెమికల్స్కి చాలా తక్కువ ఉంటుంది కాబట్టి టేస్ట్ చాలా న్యాచురల్గా ఉంది.
ఇంకోటి ఇంకోటి నీకు గ్యాస్ పొయ్యి మీద వచ్చే ఫుడ్కి కట్టెల పొయ్యి మీద వచ్చే ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందరినీ అడిగావు, నీకు ఎలా ఉంది టేస్ట్?
నేను కూడా నేను కూడా అందుకనే చాలా ఆతృతగా తింటా ఉన్నా, తింటున్నా.
చిన్నంగా తిను, టిఫిన్ ఎక్కడికి పోదు.
చట్నీతో తిన్నా, బాగుంది. ఇక్కడ ఏంటంటే ఈ కారం బాగుండేటట్టుంది. మీకు కూడా, మీరు కూడా కొంచెం తినండి.
మేము తింటాం, అందుకే కదా వచ్చింది.
కారంతో కూడా తిన్నా బాగుంది. మేబీ నా చిన్నప్పుడు తిన్నట్టుంది. సోఫా హైలైట్.
అతనేం తీసుకున్నాడు? ఏం చెప్పా బ్రో?
Egg dosa.
Egg dosa.
ఈరోజు నాకు ఎగ్ దోశ అంటే
నాకు ఆల్రెడీ ఎగ్ దోశ వచ్చేసింది. వీళ్ళేదో శ్రావణ శుక్రవారం అన్నారు. నేను
అదే బాబు, నాకు ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం. కానీ ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, అందుకని చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్తే కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి.
అయితే తినొద్దన్నారు ఎవరైనా? ఇంట్లో తినొద్దన్నారా? Okay, very good.
అది పెళ్ళి అయినోడిగా ఆ బాధలు మాకు తెలుసు.
ఓకే, congratulations, very good.
ఎందుకంటే పెళ్ళి అయింది మాకు వినోద్ అది Okay. Bachelors మీకు ఇబ్బంది లేదు.
అయ్యి ఆ రూల్స్ అన్నిట్లో ఉండాలా? రూల్స్ ఇంట్లో చెప్పి అన్నీ పాటించాలా? మనకు అనుకూలంగా ఉన్నాయి పాటించేది కాదు నాయన.
అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు? అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు? కలలు కనమన్నారు.
కాళ్ళ నిద్రపోమని చెప్పలా?
కలలు మళ్ళా
తినడం అయిపోయింది సార్. సంతోష్ గొట్టిపాటి గారు
అయిపోయింది అయిపోయింది బాగుంది టిఫిన్.
ఎలా ఉంది?
చాలా రోజుల తర్వాత పల్లెటూరు దగ్గర తింటా ఉన్నాం కదా,
పల్లెటూరి వాతావరణంలో
అక్కోళ్ళు బాగుంది కారం కానీ
తెలుసండి, వచ్చా తిన్నా నేను ఇక్కడ.
కడుపు నిండా తిన్నామయ్యా. అది సంగతి. చాలా చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు మనం చిన్నప్పుడు ఊర్లో ఉన్నప్పుడు తిని ఉంటాం కదా, ఆ విధంగా ఉంది.
అట్టిపోయింది. మా వాడేదో గుడి ఓపెనింగ్కి ఏదో ప్రోగ్రామ్స్ ఉన్నాయని వాటి మీద దృష్టి పెట్టినాడు, మా మీద దృష్టి లేదు. ఇది ఎట్టకేలకి ఇంకా బయలుదేరాలి కాబట్టి బయలుదేరుతున్నాం. అది కారు అక్కడ ఉంది. అది ఇప్పుడు మమ్మల్ని ఎంత హింస పెడుతుందో మీరే చూద్దరు. ప్రాబ్లం ఏం లేదండి, కాకపోతే జస్ట్ బ్యాటరీ డౌన్ అయిపోయింది.
జస్ట్ బ్యాటరీ డౌన్.
మా టైం బ్యాడ్ కదా, మేము ఉదయాన్నే ప్రోగ్రామ్ అనుకున్నాం, బ్యాటరీ డౌను. ఇప్పటికిప్పుడు మేమేం చేయలేం కాబట్టి ఇంకా దానిని భరిస్తాం ఈ రోజుకి, ఈ ట్రిప్కి ఇంకో గంట అంతే.
ఒక్క నిమిషం అండి, మా వాడు స్టార్ట్ చేస్తున్నాడు.
ఏయ్
స్టార్ట్ చేస్తున్నాడు. స్టార్ట్ అవుతా స్టార్ట్ కదా ఏమో, స్టార్ట్ అవుద్దా స్టార్ట్ అవుద్దా?
అవ్వట్లేదు అవ్వట్లేదు.
అరే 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 మళ్ళీ ఇబ్బంది పడిపోయావు, బండి స్టార్ట్ కాలేదంట.
లాంగ్ కానీ కానీ క్యాలరీస్ ఇప్పుడే తిన్నావా?
ఇప్పుడే ఆడ నూట అరవై రూపాయలకి అందరం టిఫిన్ చేసాము. ఎక్సర్సైజ్ చేయాల్సిందే, లాభం లేదు.
Battery down. ఏయ్
అయిందా?
అవలేదు స్వామి, అవలేదు.
రాత్రి ప్రోగ్రాము, ఉదయం బ్యాటరీ డౌను. అదృష్టవంతులు అంటే మేమే. చూసావా, ఇట్లా ఉంటదన్నమాట మాతోటి. ఉండు, నేను కూడా చేయాల్సిన.
అప్పుడే అయిందిరా.
ఏయ్, ఎట్టకేలకి మా బంగారు తల్లి స్టార్ట్ అయింది.
సక్సెస్ఫుల్లీ చేసాము. రండి రండి, కార్లో మాట్లాడుకుందాం మిగతాది మిగతా. వినోదు, హజరత్, సుధీరు. ఇదిగో సుధీరు హైదరాబాదు పెద్ద విషయం, మనోడు పెద్ద విషయం, ఇంకా పెద్ద విషయం అక్కడ. ఓకే, ఇవన్నీ మేము అందరం పెద్ద విషయాలు అని చెప్పి చెప్పుకోకూడదు. మీ మీకన్నా పెద్ద విషయాలు ఎవరు ఉండరు, కానీ ఎవరు సబ్స్క్రైబర్లు మీకన్నా పెద్ద విషయాలు ఎవరు ఉండరు. ఓకే, ఈరోజు ట్రిప్ ఇంత బాగా జరిగింది కాబట్టి మేమందరం ఒక ప్లాన్ అయితే వేసుకున్నాం. ఏపీ టూరిజం అయితే ఉంది. మేబీ ఒక సిక్స్ టు టెన్ మెంబర్స్తో మళ్ళీ నెక్స్ట్ వీక్ ఒకటైతే ప్లాన్ చేస్తున్నాము.
రిసార్ట్స్
పౌర్ణమి రోజు రిసార్ట్స్లో దిమ్మ తిరిగిపోయే వీడియో ఒకటి రాబోతుంది. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వచ్చే వీడియో కోసం వెయిట్ చేయండి. దూల తీర్చే వీడియో అయితే రాబోతుంది. ఏం బాబు సబ్స్క్రైబ్ చెప్పు బాబు, ఐఫోన్ నీదే కదా.
Please subscribe.
Okay Vinod Babu,
కింద దాని కింద గంట కూడా ఉంటుంది, గట్టిగా కొట్టండి.
సరే అండి, బాయ్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.